Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యిర్మీయా 31వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాము. అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును. అద్భుతమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఎవరైతే అలసిపోయారో వారి యొక్క ఆశను దేవుడు తృప్తిపరుస్తారని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఉద్యోగం పొందుకోవాలనే ఆశతో ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి అలసిన వారితో దేవుడు వాగ్దానం చేస్తున్నారు, మీ ఆశను తృప్తిపరుస్తారని చెప్పి. సంతానం పొందుకోవడానికి ప్రయత్నం చేసి అలసిన వారితో దేవుడు వాగ్దానం చేస్తున్నారు, మీ ఆశను తృప్తిపరుస్తారని చెప్పి. ఇంటి కోసం ప్రయత్నం చేసి అలసిన వారితో దేవుడు వాగ్దానం చేస్తున్నారు, మీకు సొంత గృహాన్ని ఇచ్చి మిమ్మల్ని తృప్తిపరుస్తారని చెప్పి. ఈరోజు ఎటువంటి ప్రయత్నాలు చేసి జీవితంలో అలసిన స్థితిలో ఉన్న మీతో దేవుడు వాగ్దానం చేస్తున్నారు, మీ ప్రతి సమస్య నుంచి విడుదల కలుగు చేసి మీరు ఎటువంటి ఆశలు కలిగిన వారుగా ఉన్నారో ఆ ఆశలన్నీ తృప్తిపరుస్తారని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. బెతస్దా అనే కోనేరు దగ్గర 38 సంవత్సరాల నుండి స్వస్థత పొందాలని చెప్పి ఆశతో ఉన్న వ్యక్తితో యేసు క్రీస్తు మాట్లాడుతున్నారు. స్వస్థపడాలనే ఆశ ఉందా అని ఎప్పుడైతే దేవుడు అడిగాడో ఆ వ్యక్తి తన ఆశను దేవునితో తెలియజేశారో. అలసిపోయిన స్థితిలో ఉన్న ఆ వ్యక్తి యొక్క ఆశను దేవుడు తృప్తిపరిచాడు, స్వస్థత కలుగు చేసి. ఇక ఉదయకాల సమయంలో ఎటువంటి ఆశలు కలిగిన వారుగా ఉన్నారు, మన ప్రతి ఆశను దేవుడు తృప్తిపరిచేవారుగా ఉన్నారు. గనుక విశ్వాసంతో నమ్మకంతో ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో దేవుడు మనల్ని స్వస్థపరిచేవారుగా ఉన్నారు. 12 సంవత్సరాల నుండి స్వస్థత పొందుకోవడం కోసం అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళి అలసిన స్థితిలో ఉన్న ఆ స్త్రీ ఎప్పుడైతే విశ్వాసముతో నమ్మకముతో యేసు క్రీస్తు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుందో గొప్ప స్వస్థత కలిగింది. ఈరోజు మీ ఆశలన్నీ కూడా దేవుడు తృప్తిపరచడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక విశ్వాసముతో నమ్మకముతో దేవునికి ప్రార్థించి మీ ప్రతి ఆశను తృప్తిపరచుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి ఆశను దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అలసి ఉన్నవారి ఆశను తృప్తిపరుస్తానని చెప్పి వాగ్దానం చేసావు. ఈ ప్రార్థనలో ఎటువంటి ఆశలతో నిన్ను ప్రార్థిస్తున్నారో వారి ప్రతి ఆశను తృప్తిపరచండి. ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తున్న వారికి ఉద్యోగాన్ని అనుగ్రహించండి. సొంత గృహం కోసం ప్రార్థిస్తున్న వారికి సొంత గృహాన్ని అనుగ్రహించండి. దేవా, వారు ఎటువంటి ఆశతో నీకు ప్రార్థన చేస్తున్నారో వారి ప్రతి ఆశను తృప్తిపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.